పెరుగు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఆహార పదార్థం. ఇది పౌష్టిక విలువలతో నిండినది. పెరుగు వలన కలిగే ముఖ్యమైన లాభాలు: జీర్ణక్రియకు సహాయపడుతుంది. పెరుగులో ఉండే ప్రోబయోటిక్స్ పేగుల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. అజీర్ణం, గ్యాస్ లాంటి సమస్యలను తగ్గించేందుకు సహాయపడుతుంది. ఆంతరిక శక్తిని పెంచుతుంది. పెరుగు మంచి ప్రోటీన్ మరియు విటమిన్ల మూలం. శరీరానికి తక్షణ శక్తిని అందిస్తుంది. ఇమ్యూనిటీని మెరుగుపరుస్తుంది. పెరుగులో ఉండే మంచి బ్యాక్టీరియా రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తాయి. దంతాల, ఎముకల ఆరోగ్యానికి మంచిది. దంతాలు, ఎముకలకు అవసరమైన కాల్షియం, ఫాస్ఫరస్ పెరుగులో ఉంటాయి. ఎముకల బలహీనత రాకుండా కాపాడుతుంది. ఆస్టియోపొరోసిస్ రాకుండా కాపాడుతుంది. చర్మానికి మేలు చేస్తుంది. పెరుగు చర్మంపై అప్లై చేస్తే మృదుత్వం పెరుగుతుంది. మొటిమలు, చర్మ సమస్యలను తగ్గించగలదు. బరువు నియంత్రణకు సహాయపడుతుంది. తక్కువ కొవ్వు కలిగిన పెరుగు ఆకలిని తగ్గిస్తుంది. అధిక బరువు తగ్గించుకోవాలనుకునే వారికి కూడా మంచిది. హార్ట్ ఆరోగ్యానికి మంచిది. పెరుగులోని ప్రోబయోటిక్స్ మంచి కొలెస్ట్రాల్ HDL పెంచుతాయి. చెడు కొలెస్ట్రాల్ LDL లాంటివి తగ్గించగలవు. డయాబెటీస్ నియంత్రణకు సహకరిస్తుంది. పెరుగు రక్తంలో షుగర్ స్థాయిలను నియంత్రించడంలో సహకరిస్తుంది. ముఖ్యంగా అన్స్వీటెండ్ పెరుగు ఉపయోగిస్తే. పెరుగును ఉపయోగించే విధానం: భోజనానికి వెంటనే తీసుకోవడం ఉత్తమం. ఉప్పు లేదా తేనె కలిపి కూడా తీసుకోవచ్చు.
Please like, share, comment and subscribe our channel.